సమస్యలు లేవన్నట్టుగా, ప్రధానమైనటువంటి అంశాలు ఏవి లేవన్నట్టుగా కేవలం ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మీదే ఫోకస్ పెట్టి టార్గెట్ చేస్తున్నట్టుగా ఉంది. ప్రభుత్వానికి ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి మధ్య అగాధాన్ని ఏర్పాటు చేసి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నట్టుగా అనిపిస్తా ఉంది. ఎక్కడో ఒక చోట రెండు చోట్ల ఖాళీగా ఉన్నటువంటి సచివాలయాలను చూపిస్తూ ఖాళీగా ఉన్నారు, వీళ్ళకి ఏం పని లేదు, కొంతమందికే పని ఉంది, మిగతా వాళ్ళకి పని లేదు అన్నట్టుగా మరి మభ్య పెడుతూ భ్రమలో ఉన్నారేమో. ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, వినండి. గత ఆరు సంవత్సరాల నుండి ఆరు కోట్లకు పైగా సర్వీసులు అందించిన ఏకైక సంస్థ నిజాయితీగా ఉంది అంటే భారతదేశ చరిత్రలో అది ఒక గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థే. ధైర్యంగా చెప్పగలం. గ్రామ వార్డు సచివాలయాల్లో ఇరవై ఒక్క డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్కు ఆ డిపార్ట్మెంట్ పనులు చేస్తూనే ఉన్నాం, దానిలో సందేహమే లేదు. చూడండి, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆ ప్రాంతంలో కరోనా, భయంకరమైనటువంటి కరోనా వైరస్ కబలిస్తూ ఉంటే ఒక ఫ్యామిలీలో ఒక వ్యక్తికి కరోనా వైరస్ వచ్చి ఆ కుటుంబంలోని రక్త సంబంధికులు అతని దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో, వారు భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ధైర్యం చేసి ప్రాణాల సైతం లెక్క చేయకుండా మేము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులమైన మేము వారి వారి దగ్గరికి వెళ్ళి మందులు ఇచ్చి ధైర్యం చెప్పి ఓదార్చి వచ్చినటువంటి వారం మేము అని చెప్పి గుర్తు చేస్తున్నాం. మొన్న మోంతా తుఫాన్లో కూడా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేశాం మేము. ఇది రా సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కొనియాడారు. అలాగే ప్రతి సర్వీసును, ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి సర్వీసును కూడా మేము అందిస్తూ ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు కోట్ల సర్వీసులు అందించాం ఇప్పటికీ. ఎవరు చేశారు? మేమే కదా చేసింది. అలాగే ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్స్ ఇవ్వటం లేదా? ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సర్వేలు చేయటం లేదా? పీ ఫోర్ సర్వేలని, వాట్సాప్ సర్వేలని, హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అని, ఫ్యామిలీ డీటెయిల్స్ అని, ఒకటి కాదు, రెండు కాదు, వందల సర్వీసులు ఇంటింటికి వెళ్ళి సర్వేలు చేయటం లేదా? మేము సచివాలయ సర్వేలు మేము కాలేదా?
ఎక్కడ చూస్తున్నారు మీరు? రండి ఒకరోజు ఒకరోజు మా సచివాలయాలకు వచ్చి మా స్థానంలో ఉండి మీరు చూడండి, ఎంత మానసికంగా శారీరకంగా క్షోభను అనుభవిస్తున్నాము. ఇంత చదువు చదువుకొని మేము హైలీ టాలెంటెడ్, హైలీ క్వాలిఫైడ్ ఉన్నాం. మేము రెండు వేల పంతొమ్మిదిలో గ్రూప్ టూ స్థాయిని మించినటువంటి కఠినమైనటువంటి ఎగ్జామ్ రాసి వచ్చి ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి తెచ్చుకున్నటువంటి జాబ్స్ ఇవి. ఏ రికమెండేషన్స్ ద్వారా మేము తెచ్చుకోలేదు, ఏ రాజకీయ పార్టీ మాకు ఇవ్వలేదు, ఏ అధికారుల ద్వారా మేము రాలేదు. విధి నిర్వహణలో వర్క్ ప్రెషర్ తట్టుకోలేక గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ మా మిత్రులు విధి నిర్వహణలో చనిపోయిన వారు ఉన్నారు, గుండెపోటుతో మరణించిన వారు ఉన్నారు. ఆఫీసులకు సమయానికి రావాలనే తొందరలో బైక్స్ మీద వస్తూ ఉండగా యాక్సిడెంట్లే మరణించిన వారు కూడా ఉన్నారు. వీరికి కంపెన్సేషన్ ఫండ్ కింద యాభై లక్షల రూపాయలు ఇస్తామన్నారు. వారి కుటుంబంలో ఒకరికి కారుణ్య నియామకం ద్వారా ఉద్యోగం ఇస్తామన్నారు. దీని మీద అతిగతి లేదు. దీని మీద రాయండి, మాకు మేలు చేయడానికి ముందుకు రండి. మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, రెండు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఉన్నాయి, నాలుగు డిఏలు ఉన్నాయి, తొమ్మిది నెలల ఎరియర్స్ ఉన్నాయి, ఆరు సంవత్సరాలు ఫైనాన్షియల్ బెనిఫిట్ లేకుండా, ప్రమోషన్స్ లేకుండా ఒకే కేటగిరీలో ఉన్నందుకు గాను ఆరు సంవత్సరాల స్పెషల్ ఇంక్రిమెంట్స్ రావాలి. ఆరు సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేకుండా ఒకే కేటగిరీలో ఉన్నాం, చాలీ చాలని జీతాలు బ్రతుకుతున్నాం. అయ్యా ఇంటింటికి మమ్మల్ని తిప్పొద్దు, ఏ సర్వేలైనా సర్వీసులైనా ఆఫీసులోనే చేస్తాము అని చెప్పి న్యాయబద్ధంగా శాంతియుతంగా అడుగుతున్నాం. వీటి మీద దృష్టి పెట్టి మాకు ఇంత మేలు చేయండి బాబు. ఏదో మా మీద కక్ష కట్టి కుట్రపూరితంగా ప్రభుత్వానికి మా మాకు మధ్య అగాధాన్ని ఏర్పాటు చేసి నెగిటివ్గా ఇంజెక్ట్ చేస్తా ఉన్నారు. దయచేసి పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, మా లక్ష ఇరవై ఐదు వేల మంది గ్రామ వార్డు సచివాలయ మిత్రుల పక్షంగా మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. మా సమస్యల పరిష్కారం దిశగా మీరు మాకు హెల్ప్ చేయండి. మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ మీద మీరు రాతలు రాయండి. Thank you.